సాత్విక్ గారు జేసీ అగ్రహారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాడి విరిగినా గొలుసు తెగినా కాడి ఉందండి ఇక్కడ. పది నిమిషములు ఉన్నది.
అబ్బాయి వచ్చి కాడి చేసుకోండి అయ్యా.
బాబా కాడి మీద లేకుండా
ఏ బాజీ వెనక్కి.
కాడి విరిగినా గొలుసు తెగినా పట్టిడి తెగినా రాడ్డు వంగినా అదనపు సమయము ఇవ్వబడదు. ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లక్కు సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లక్కు సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం. సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకేఎం బుల్స్ శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏమండి మీరు
లక్కు సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ లక్కు సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం.
నాలుగు నిమిషములు ఉన్నది. సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏంటి అడ్డోలేండి, వెనక్కి రండి.
లక్కు సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీరు ఎక్కడండి? ఎక్కడ?
ఇక్కడ పెద్దకూరు.
పెదకోట. ఊళ్ళో పెదకోట పక్కన మీరు?
కనిగండి.
వాళ్ళు మన వాళ్ళు పెదకోట వాళ్ళు ఉన్నారు కదా, విశాలాంధ్ర రాజును వార్తారాజు వీళ్ళు ఉన్నారు, ఐడియా ఉందా?
పల్లెలో
పల్లె వాళ్ళ కోటేశ్వరరావు
గోగులపాటి బెన్ని, గోగులపాటి బెన్ని వాళ్ళు.
మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
మనోళ్ళే కదా. ఎవరు
ఆ వాట్సాప్ బెన్ని.
ఎవరు? రాజన్న వాళ్ళు.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
సరే, ఏ సరే సరే.
గరుడ భీమా జత, జూనియర్ భీమా.
మామూలుగా తెలంగాణ జిఎస్టీ కూడా వచ్చాయి మరి ఏమైంది?
లక్కున రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
సొంత పొలం ఉండాలి. ఆ తర్వాత ఒకసారి.
లక్కు సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.